కాశీ కాశీలోకి వెళితే అక్కడ మరణిస్తే మోక్షం వస్తుంది అని అంటారు. అది ఏ ఏ విధంగా వస్తుందని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనము కాశీకి వెళ్ళాలంటే పెళ్ళి అయ్యి పిల్లలు పెద్దగా అయ్యి వారికి పెళ్ళి పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు, కోడళ్ళు, కొడుకులు అందరూ బాగుండాలని చూసి దాన్ని ఇక చాలు అని అప్పుడు కాశీకి వెళ్ళి మిగతా జీవితాన్ని కాశీలో ఉండి జీవించి తర్వాత మరణిస్తే మోక్షం వస్తుంది అంటారు. అయితే కాశీకి వెళ్ళినంత మాత్రాన, అక్కడ మరణించినంత మాత్రాన మోక్షం వస్తుందా?
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఎండ్ స్క్రీన్లో కూడా వస్తుంది, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.